పిఆర్ న్యూస్కి స్వాగతం. కరేడులోని సచివాలయంలో భూసేకరణలో భాగంగా జాతీయ రహదారి ఆనుకుని ఉన్న వ్యవసాయ భూముల రైతులతో నెల్లూరు జిల్లా కలెక్టర్ ఆనంద్ ప్రత్యేకంగా సమావేశమయ్యారు. రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న పరిశ్రమల అభివృద్ధికి అందరూ సహకరించాలని, అందరి అనుమతితో సమ్మతితో ప్రభుత్వం ఇచ్చిన జీవోలోని భూములు తీసుకుంటామని రైతులు సహకరించాలని కలెక్టర్ కోరారు. ఒక్కొక్క ఎకరానికి హైవే ఆనుకుని ఉన్న భూములకు 60 లక్షల ప్రభుత్వం కేటాయించిందని, ఆపై భూములకు యథావిధిగా 20 లక్షలు చెల్లించబడతాయని కలెక్టర్ చెప్పడంతో రైతులు ఒక్కసారిగా మా భూములు ఇచ్చేదే లేదని, బహిరంగ మార్కెట్లో ఒక్కో ఎకరా 2 కోట్ల పైనే పలుకుతుందని కలెక్టర్కు స్పష్టం చేశారు. అయితే ఇది తొలి సమావేశం కాబట్టి మరో 2-3 సమావేశాల్లో హైవే పక్కన భూముల విషయంలో ఒక అవగాహనకు వద్దామని చెప్పడంతో రైతులు అంగీకరించారు. అనంతరం విలేకరుల సమావేశంలో కలెక్టర్ మాట్లాడుతూ స్వచ్ఛందంగా ఇప్పటికే 80 మంది రైతులు భూములు ఇచ్చేందుకు ముందుకు వచ్చారని, వారికి బుధవారం నాడు వారి ఖాతాల్లో భూ పరిహార నగదు జమ ఉంటుందని, 3 కోట్ల వరకు చెల్లింపులు జరిగినట్లు ఆయన తెలిపారు. ఇంకా 100 నుండి 150 మంది రైతులు స్వచ్ఛందంగా వారి భూములు ఇచ్చేందుకు ముందుకు రావడంతో వాళ్లతో సంప్రదింపులు జరుగుతున్నాయని తెలిపారు.
నమస్కారము. ఈరోజు ఈ రామాయపట్నం దగ్గర ఉన్న ల్యాండ్ అక్విజిషన్ సంబంధించిన కొన్ని యాక్టివిటీస్ మనకి జరుగుతున్నాయి. ఇక్కడ కింద బీపీసీఎల్ రిఫైనరీ కానీ, అదే కాకుండా ఇటువైపు కరేడు వైపు ల్యాండ్ అక్విజిషన్ కానీ, దానికి సంబంధించిన యాక్టివిటీస్ ఎలా ఉన్నాయి, ఏ విధంగా జరుగుతున్నాయి, జనాలతో కూడా ఇంటరాక్ట్ అవుతామని చెప్పి ఈరోజు ఒకసారి విజిట్ చేయడం జరిగింది. మార్నింగ్ ఒకసారి సబ్ కలెక్టర్ ఆఫీసులో కొంతమంది రైతులతో మాట్లాడడం జరిగింది. అదే కాకుండా దాని తర్వాత ఇక్కడ మనకు ఒక 19 గ్రామాల్లో ఒక 3 గ్రామాలు మాత్రమే మనం తరలించాల్సిన అవసరం వస్తుంది. ఆ గ్రామాల్లో ఉన్న <clears throat> సుమారుగా ఒక 70 నుంచి 100 మంది దాకా జనాలతో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళకి దానికి సంబంధించి కొన్ని డౌట్లు ఉన్నాయి. ఏంటంటే ఏ విధంగా ఉన్న R&R ప్యాకేజీలు కానీ, ఏ విధంగా ఉన్న కాంపెన్సేషన్లు కానీ ఇస్తారని చెప్పి కొన్ని డౌట్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా వాళ్ళతో క్లియర్ చేయడం జరిగింది. నేను ఆధ్వర్యంలో వాళ్ళకు ఉన్న డౌట్లన్నీ కూడా మ్యాక్సిమం క్లియర్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా కొన్ని సజెషన్స్ ఇచ్చారు, అంటే ఏ విధంగా దీన్ని అవగాహన కల్పించడానికి ఏ విధంగా ముందుకు వెళ్తామని. దానికి సంబంధించిన డిప్యూటీ కలెక్టర్ గారిని కూడా కొంత టైం నెక్స్ట్ ఒక వారంలో పూర్తిగా అక్కడే ఉండి వాళ్ళకు ఉన్న డౌట్లు, అపోహలు ఏదైనా ఉన్నాయో అన్ని తొలగించడానికి ఆ ప్రయత్నాలు కూడా చేస్తాము. అదే కాకుండా ఇప్పుడు కరేడు సచివాలయంలో కూడా కొంతమంది రైతులతో మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా అందరితో కూడా మాట్లాడుకొని అందరినీ సమన్వయం చేసుకొని ఇంకా ఎటువంటి ఇబ్బందులు లేకుండా అది ముందుకు తీసుకెళ్తామని అనుకున్నాను. ఇప్పటికీ కొంతమంది రైతులు మనకు ముందుకు వచ్చి బిఎల్ఎంసి నెగోసియేషన్ కమిటీలో కూడా ముందుకు వచ్చి కొన్ని ల్యాండ్ ఇవ్వడం అయితే జరిగింది. దానిలో ప్రైవేట్ అంటే గవర్నమెంట్ నెగోసియేషన్స్ ద్వారా సుమారుగా ఎకరానికి ఒక 20 ల్యాక్స్ దాకా కూడా మనం ఫిక్స్ చేయడం జరిగింది. సో మనకు వాలంటరీగా ఎవరైతే ముందుకొచ్చి ఇచ్చిన వాళ్ళు ఉన్నాయో వాళ్ళందరూ కూడా మనం ల్యాండ్ రేట్స్ 20 ల్యాక్స్, దాంతోపాటు ఒకవేళ తోటలు కానీ, బోర్లు కానీ, లేదంటే సపోటా కానీ, మామిడి కానీ, అదేవిధంగా ఫిషరీస్ కానీ ఏదైనా ఉన్నట్లయితే ల్యాండ్ రేట్ కాకుండా అదనంగా స్ట్రక్చర్ వాల్యూ పేమెంట్స్ కూడా చేయడానికి అవకాశాలు ఉన్నాయి. నా రిక్వెస్ట్ ఏంటంటే ఎవరైతే సిద్ధంగా ఉన్నారో వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చి మనం వాలంటరీగా నెగోసియేషన్ చేసుకొని రైతులకి గవర్నమెంట్కి కూడా ఇబ్బంది లేకుండా దీన్ని ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తామని అనుకున్నాము. సో ఆ ఒక పద్ధతిలోనే ముందుకు వెళ్తున్నాము. ఇప్పుడు ముందు సుమారుగా ఒక 80 ఎకరానికి మనం నెగోషియేషన్ మొదలు పెట్టాము. ఈ రోజే I think first payment ఈ రోజు క్లియర్ అయినట్టుంది. ఆల్మోస్ట్ 12-13 ఏకర్స్కి సుమారుగా 2.5-3 కోట్ల దాకా పేమెంట్ ఈరోజు క్లియర్ చేస్తున్నాము. అదేవిధంగా ముందుకు వచ్చిన వాళ్ళు ఇంకొక 150-200 ఎకరాల దాకా కూడా జనాలు కూడా ముందుకు వస్తున్నారు. సో అన్నీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా జనాల్ని కూడా సమన్వయం చేసుకొని ముందుకు తీసుకెళ్తామని అనుకుంటున్నాము.